కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ఎల్ఎండి కాలనీలో గల అమరవీరుల స్థూపానికి మాజీ ఎమ్మెల్యే రసమయ్య బాలకిషన్ బీఆర్ఎస్ నాయకులు కాళేశ్వరం జిల్లాలతో శుద్ధి చేశారు అనంతరం పిసి ఘోష్ కమిటీ ఇచ్చిన కాళేశ్వరం రిపోర్టును దహనం చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రసమయ్య మాట్లాడుతూ కాళేశ్వరం కూలిందని చెబితే ఎల్లంపల్లి నుండి నీళ్లు ఎలా వచ్చాయని మండిపడ్డారు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి మోటార్లతో నీటిని ఎత్తిపోసింది కూడా కాళేశ్వరంలో భాగమే కదా అని ఆరు గ్యారంటీలు ఇవ్వకపోగా అబద్దా ప్రచారంతో బీఆర్ఎస్ పై బురద జల్లే రాజకీయాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనుకోవాలన్నారు రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజమైన చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రంలో యూరియా కొరతను తక్షణమే తగ్గించాలని డిమాండ్ చేశారు అనంతరం బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో తిమ్మపూర్ మానకొండూర్ తదితర మండలాలకు చెందిన బిఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు మాట్లాడిండు ఇలా అన్ని పేపర్లలో కూడా వచ్చినాయి ఇలా అన్ని వాట్సాప్ ఉన్నది ఉన్నది ఇన్స్టాగ్రామ్లలో ప్రజలను నవ్వుకుంటా ఉన్నారు ఇంత అబద్ధాలతోని నీళ్ల మీద నడకలాగా కాంగ్రెస్ పాలన తన ఇచ్చిన ఆరు గ్యారంటీల వాగ్దానం నుంచి తప్పించుకునే భాగంగా ఇలా యూరియా కోసం ఇలా బోర్న వర్షం వస్తూ ఉంటే కూడా తెట్టన తెల్లారి దాకా చలిలో గదగద గద వణుకుంటా తడుస్తూ కూడా ఇలా యూరియా కోసం లైన్ కట్టినటువంటి పరిస్థితి మనకి ప్రతి గ్రామంలో కనబడుతూ ఉన్నది ఇలా వాటి నుంచి దృష్టిని మళ్లించుకోవడానికి రైతులు చెప్పుతో కొడతామని చెప్తా ఉన్నారు బూతులు తీడుతా ఉన్నారు ఈ కాలం మాకు ఎన్నడూ లేదు అని చెప్తా ఉన్నారు గప్పుడే మంచిగుండి అని చెప్పేసి కేసీఆర్ గారిని తలుసుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడతా ఉన్నది కనీసం యూరియా ఇయ్యే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతుల నుంచి మరొక మారు తన దృష్టిని మరచుకోవడం భాగంగా నిన్నటికి నిన్న అత్యవసరం మీద అసెంబ్లీ పెట్టింది దేని మీద అత్యవసరం మీద పెట్టాలి మొన్నటి వరదలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం అతలా అయిపోయింది గదాని మీద ఒక సమీక్ష చేసినవా మునిపోయిన పంటల గురించి రైతుల గురించి నష్టపరిహారం గురించి ఆలోచించినవా ఇలా ఎన్ని గ్రామాలు మునిగిపోయిన దాని మీద కూడా చర్చ పెట్టకుండా కేవలం అమేఘాల మీద కేసీఆర్ ను ఆలోచనతోని అది పివి ఘోష్ రిపోర్ట్ పివి ఘోష్ రిపోర్ట్ కాదు అది పిసిసి అంటే కాంగ్రెస్ యొక్క రిపోర్ట్ ను అసెంబ్లీలో చదివి తెలంగాణ ప్రజలను ఇలా కనిపించేసే ప్రయత్నం చేసిన భాగంగా చేసినట్టుగా భావించుకుంటారు కాబట్టి ఇలా దానికి నిరసనగా ఇలా ఎల్ఎండి మీరు కూడా చూస్తా ఉన్నారు